ప్రభుత్వ ఉత్తర్వులన్నీ కూడా ఆంగ్లంతో పాటు తెలుగులోనే ఇవ్వాలని చెప్పని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం చేయటం ఆనందదాయకమైన విషయం. మరలా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో తెలుగు భాషకి మళ్ళా పూర్వపు ఔన్నత్యం కలుగుతుందన్న విశ్వాసం కలుగుతుంది. పాలనా భాషగా తెలుగు తేవటంలో ఈ ఉత్తర్వులు మొదటి అడుగుగా భావిస్తున్నాను. ఇక ముందు సంపూర్ణంగా పాలనా కార్యక్రమాలు కూడా తెలుగులో ఉండేలాగా చర్యలు చేపట్టాలి. అలాగే ప్రతి వాణిజ్య సంస్థ ముందున్న నామఫలకాలన్నీ కూడా తెలుగులో ఉండేలాగా చర్య చర్యలు చేపట్టాలి. ఆ దిశలో తప్పనిసరిగా అడుగులు పడతాయని చెప్పి నేను భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు భాషను పాతర వేయటే కాకుండా తెలుగు జాతిని నిర్వీర్యపరిచే విధానాలు ఆయన అవలంబించిన సంగతి మనకు తెలిసిన విషయమే. ఆయన పుణ్యం అంటే ఇవాళ తెలుగు అక్షరాలు నేరకుండా ఇవాళ తెలుగు జాతి తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే మన భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడైతే భాష నశిస్తుందో అప్పుడు జాతి నశిస్తుంది. ఆ సత్యం తెలియని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భాషని వాళ్ళ తీవ్రంగా దెబ్బతీయటం జరిగింది. తెలుగు మాధ్యమం తీసేయటం, ఆంగ్ల మాధ్యమం ప్రవేశపెట్టడం, ఒక భాషగా కూడా తెలుగుని నేర్పటంలో ముందుకు సాగపోవటం, దాంతో తెలుగు అక్షరాలు కూడా పిల్లలు నేర్వని పరిస్థితి వల్ల ఈ రాష్ట్రంలో ఉందంటే దాని కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన వైఖరి ఇప్పటికి కూడా మారినట్టు లేదు. వాళ్ళ సాక్షిలో చాలా అభూత కల్పనలు రాయిస్తూ ఉంటారు. మేమెవరం కూడా ఇంగ్లీష్కి వ్యతిరేకం కాదు, కానీ మమ్మల్ని ఏదో ఇంగ్లీష్కి వ్యతిరేకులుగా, దానివల్ల ఏదో పేద వర్గాలకి ద్రోహులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. చాలా తప్పది. ఇవాళ ప్రాథమిక విద్య మాతృభాషలో ఉండాలని చెబుతుంది నేను కాదు, ప్రపంచంలో ఉన్న విద్యావేత్తలందరూ కూడా చెప్పారు. యునెస్కో చెప్పింది. అలాగే జాతీయ విద్యా విధానం కూడా మాతృభాషలోనే ప్రాథమిక విద్య ఉండాలని చెప్పి చెప్తుంది. ఎందుకంటే చిన్న వయసులో వాళ్ళకి మనోవికాసం అంతా కూడా మాతృభాష ద్వారా జరుగుతుంది. దాని ద్వారానే వాళ్ళు ఎదుగుతారు. అందువల్ల ప్రాథమిక విద్య మాతృభాషలో ఉండాలని అందరూ చెబుతూ వచ్చారు. మహాత్మా గాంధీ గారు చెప్పారు, ఠాగూర్ గారు చెప్పారు, చెప్పని వారు అంటూ లేరు. ఆ విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి విస్మరించడం జరిగింది.
ఇవాళ కనీసం మన చదువులన్నీ కూడా నీతి పద్యాలను వలివేయటంతో మొదలయ్యాయి. ఒక నీతి పద్యం నేర్పే పరిస్థితి లేదు, ఒక పిల్లల పాటలు నేర్పే పరిస్థితి లేదు. పూర్తిగా ఆంగ్లంలో రైమ్స్ నేర్పడంతో వాళ్ళ విద్య ప్రారంభమవుతుంది. దాంతో ఏమవుతుందంటే వాళ్ళ జాతి తన వ్యక్తిత్వాన్ని, అస్తిత్వాన్ని కోల్పోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ప్రాథమిక విద్య మాత్రం ఖచ్చితంగా తెలుగులో ఉండాలి, మాతృభాషలోనే ఉండాలన్నది అది నా అభిప్రాయం కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న విద్యావేత్తలు కానివ్వండి, విద్యా విధానాలు కానివ్వండి చేస్తున్న విషయం అది. అందుకే ఆయన జీవో ఎనభై ఐదు విడుదల చేసినప్పుడు దాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టివేస్తూ దాదాపు వంద పేజీల నివేదిక జడ్జిమెంట్ ఇచ్చింది. దాంట్లో ప్రపంచంలో కానీ మన దేశంలో కానివ్వండి విద్యా విధానం ఎలా ఉంది, మాతృభాషకు ఏ విధమైన ప్రాధాన్యత ఇచ్చింది అంశాన్ని కూడా ఆయన ఉటంకించడం జరిగింది. కానీ దాన్ని పక్కన పెట్టేసి ఆ తీర్పు ఇక్కడ అమలు చేయకుండా సుప్రీంకోర్టుకి వెళ్తాం. సుప్రీంకోర్టులో అది వాయిదాలు పడుతూ ఈరోజు కూడా రా రాని పరిస్థితి ఏర్పడింది. అందుకే వాళ్ళ సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులు నూతలపాటి వెంకటరమణ గారు ప్రభుత్వాన్ని కోరారు. ఎందుకంటే ఆ జీవోని మన రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళింది కనుక రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఉపసంహరించుకుని మళ్ళా తెలుగుకి ఔన్నత్యం కలిగించాలని చెప్పిన వారు కూడా కోరటం జరిగింది. మన ప్రపంచ తెలుగు మహాసభల్లో రచయితలందరూ కూడా ముక్తకంఠంతో కోరటం జరిగింది. మొన్న.